ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కవి పండితులందరకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేకానేక నమస్సులు. పూజ్యులు శ్రీ రాధాకృష్ణ గారి సూచనను అనుసరించి కృపాసాగర మకుటంతో పరమేశ్వర స్తుతిని నేను 20 పద్యాలలో చేశాను. వాటిని ఇప్పుడు పఠిస్తాను, దయతో గ్రహించండి. నియమం ముంది నిరంతరము ఘనమౌ నీలీలలన్ భక్తితో ప్రియమౌ రీతిని పాడుచున్ స్థిరమతిన్ వేలల్ ప్రశస్తంబుగన్ ప్రియుతంబైన విధిన్ ఘటించి పవిధిన్ ప్రార్థించునన్ శంకరా దయతో చేకుని కావుమయ్య కడు శాంతాత్మన్ కృపాసాగరా. భవబంధమ్ములు పూర్తిగా నడచుచున్ పంతైన కైవల్యమున్ పవిధిన్ గూర్చియు యోగ్యతన్నొసగి విభ్రాజిల్లు మార్గమ్ములన్నవదాతమ్ముగ నేర్పుచున్ కరుణతో నాత్మీయతన్ గూర్చుచున్ భవుడౌ నీవు మహేశ్వరా ఎరయుమా భ్రాతిన్ కృపాసాగరా. శరణం మంటిని శంకరా చరణముల్ సద్బుద్ధితో పట్టితిన్ మొరలన్ కైకొని మోక్షమ్మునసగుమా పొందైన నీ కూరిమిన్ కరుణంగూడుచునొప్పగించుము భవా. కాదన్న తత్వమ్మునే పరివర్జించుచు నీ కృపన్ నిలుపుమా బాళిన్ కృపాసాగరా. అల క్షీరాబ్ధిని చిల్కునట్టి వడిలో నంభోజునిన్ పట్టియున్ తలపై దాల్చితివయ్య నందముగ నా తర్వాత పైకున్న హా హలమున్ కుత్తుక నుంచినావుగ శివా నశ్రాంతనుద్ధర్తమై పలుకన్ సాధ్యముగాదు నీ కృపయ విశ్వాత్మ కృపాసాగరా. అహమున్ పోవగజేసి మానసమునన్నచ్చమ్మునైనట్టిదౌ సహనమ్మున్ గలిగించి దుందుడుకులంజక్కొన్పి శాంతమ్మునే బహుమానమ్ముగనిచ్చి ధైర్యగుణమున్ ప్రాప్తింపగా చేయుచున్ నిహబాధల్ సరిచేయుమా కరుణతో నీసా కృపాసాగరా. కరినిన్లు తను కాళమున్ కరుణతో కాపాడి మోక్షమ్మునే శరవేగమ్ముగనిచ్చితీవు పరమేశ. నీ దయాతత్వమున్ పరికీర్తించుచు భక్తితో సతతమభ్యర్చించుచుంటిన్ శివా. పరముంజర్చి ముదమ్మ సంగుము విరూపాక్ష కృపాసాగరా. కరిచర్మంబును దాల్చి భూషలుగ గోకర్ణమ్ములున్ చేతిలోన్ గరిమెన్ పుర్రెను కంఠమందు విషమున్ బంధించి ప్రేతోర్విగా పురభీమున్గొని బిచ్చమెత్తి సురులన్ భూతాత్మ భక్తాళిగిన్ వరుసన్ వంచి ప్రమోదమందెదవు స్వాంతానన్ కృపాసాగరా. శివనామమ్మును భక్తితో క్రమముగా చెన్నందు రీతిన్ సదా పవిధిన్ పూజలు సల్పువారలకు నైశ్వర్యం అనల్పమ్ముగన్ కవియుంజేతువు క్షేమ సౌఖ్యములనే కల్పించి అంత్యమునన్ శివమున్గూర్చుచునుద్ధరింతువు జటాచీరా కృపాసాగరా.
జలలింగమ్మై జంబుకేశ్వరమునన్ స్థైర్యమ్ముగా నిల్చియున్ పలురీతుల్ నినుగొల్చుతున్ శరణమున్ వాంఛించున అపన్నులన్ లలితో చేరగదీసి వారి ఇతముల్ ప్రాగ్యమ్ముగానించుచున్ వెలుగుల్ చిందెదవయ్య వాలయము దేవేశా కృపాసాగరా. జయహో పన్నగభూషణ పురహర చంద్రార్థచూడామణి జయహో పాపహర భవ శుభకర సర్వాత్మ భీమేశ్వర జయహో దానవ దర్పహార శబర సర్వార్థ సిద్ధిప్రద జయహో నంది విహార మాధవసర సాంబా కృపాసాగర. మరి ఒక భాగం తరువాత.